ప్రజల సేవలో అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం చేసి దాదాపుగా పదిహేను మాసాల నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతున్న విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను అందులో భాగంగా ఈరోజు మన గ్రామంలో పెట్టుకున్నాం ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు ఈ గ్రామానికి వస్తే మీ గ్రామం సమస్యలు కూడా తెలిసినప్పటికీ ఒక్కసారి మళ్ళీ తెలుసుకొని పరిష్కరించే అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది నాతో విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు అధికారులు ముఖ్యంగా గ్రామ ప్రజానీకానికి పాత్రికేయులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను ప్రజాసేవలో కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు మీకు చేస్తుంది అవన్నీ సక్రమంగా అందుతున్నాయా లేదా ఇంకా మీ గ్రామంలో ఏవైనా సరే సమస్యలుంటే అవి కూడా తెలుసుకొని ప్రభుత్వం ద్వారా పరిష్కరించాలనే ఉద్దేశమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ధ్యేయం అని చెప్పి తెలియజేస్తున్నాను కరెక్ట్గా కొత్తగా ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు మాసాలయ్యింది గతంలో ప్రభుత్వం పింఛన్లు ఇచ్చేవాళ్ళు ఒకసారి పింఛన్లు కూడా ప్రజలకు తెలియాలి ఇదేదో డబ్బులు ఇస్తున్నాం తీసుకోవడం కాకుండా ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు ఈ కార్యక్రమం చేశాయో మీకు తెలిస్తే మీరు అందరికీ చెప్పాలి పింఛన్ అనేది ముప్పై ఐదు రూపాయలతో పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు పెట్టారు ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి ఆ ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు చేశారు ఆ డెబ్బై రూపాయల పింఛన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చి నూట ముప్పై రూపాయలు పెంచి రెండు వందల రూపాయలు చేశారు తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వందల పెన్షన్ ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను వెంటనే మూడు వేలు చేస్తామని చెప్పి మనతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు వెంటనే చేయలేదు నెల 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 గడిచినా సరే లేదు సంవత్సరాలు గడిచినా లేదు ఎలక్షన్ల ముందు రెండు వందల యాభై రూపాయలు పెంచి చివరి సంవత్సరంలో మూడు వేలు చేశారు మనం ఎలక్షన్లో మాటిచ్చాం మాకు ఓట్లేసి గెలిపించండి మా ప్రభుత్వాన్ని తీసుకురండి గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి లాగా మోసం చేయు మేము ప్రభుత్వం ఏర్పడక ముందే రెండు మాసాల ముందు నుంచే పెంచి మీకు అందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం మీరు మమ్మల్ని నమ్మి ఓట్లు వేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు ఇచ్చిన మాట ప్రకారం మేము జూన్ పన్నెండున అధికారం చేపట్టాం కానీ రెండు మాసాల ముందే పింఛన్లు పెంచి మూడు రూపాయలు నాలుగు వేలు వికలాంగులు పెన్షన్ ఆరు వేలు ఎవరైనా వ్యాధిగ్రస్తులు ఉంటే పదివేలు ఒకవేళ మంచానికే పరిమితమైతే పదిహేను వేలు చొప్పున ఇచ్చిన మాట ప్రకటన